ప్రశాంత్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ,
ఓకే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, ప్రశాంత్ గారి నాయకత్వం. ఈరోజు కమ్మర్పల్లి మండల కేంద్రంలో మరి కమ్మర్పల్లి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకుల మరి ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో మరి రాష్ట్ర మాజీ మంత్రివర్యులు మరి బాల్కొండ ప్రస్తుత ఎమ్మెల్యే మరి బాల్కొండ అభివృద్ధి ప్రదాత మరి వేముల ప్రశాంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది మరి ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి ఇవాళ పోయిన పది సంవత్సరాలు కాకుండా మరి మళ్ళా ముచ్చటగా మూడోసారి గెలిచి మరి ప్రజల మన్ననలు పొందినటువంటి బాల్కొండ ప్రజల ఆశీర్వాదం పొందినటువంటి మరి బాల్కొండ ఎమ్మెల్యే గారి జన్మదినం జరుపుకోవడము, మరి ఇవాళ ప్రజల చేస్తున్నటువంటి మరి పనులు కానీ మరి అభివృద్ధి కానీ మరి ఏవైతే సంక్షేమ పథకాలు చేసిండో మరి గ్రామ గ్రామాన వెళ్తే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి అలాగే మరి ఇంకా రానున్న మరిన్ని రోజులలో మరి బాల్కొండ ప్రజలకు మరి పనిచేసే అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుకుంటూ మరి తన ఆయుర ఆరోగ్యాలతోటి మరి ఉండాలని చెప్పేసి మరి కమ్మర్పల్లి మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ప్రశాంత్ అన్న గారికి మరి కమ్మర్పల్లి మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున కమ్మర్పల్లి మండల ప్రజల తరఫున తనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.